ఎన్నికల కౌంటింగ్ రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని తిరుపతి జిల్లా గూడూరు డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి అన్నారు. గూడూరు 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కౌంటింగ్ రోజున 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, నేర చరిత్ర కలిగిన వారిపై ప్రత్యేక దృష్టి సారించామని చెప్పారు. బాణసంచా కాల్చడం, విజయోత్సవ ర్యాలీలపై నిషేధం ఉంటుందని, ఎవరైనా తోకజాడిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ వార్నింగ్ ఇచ్చారు. పోలింగ్ జరిగిన రోజున చిల్లకూరులో అల్లర్లకు కారణమైన వారిని గుర్తించి రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని ఈ సందర్భంగా డీఎస్పీ సూర్యనారాయణ రెడ్డి అన్నారు.
ఎస్పీ గారి ఆదేశాల ప్రకారము రేపు కౌంటింగ్ బందోబస్తు నాడు పోలీసు వారు తీసుకునే చర్యల్ని ఒక కార్యాచరణని అమలు చేయడం జరుగుతుందని చెప్పి మా ఎస్పీ గారు కూడా మాకు చెప్పడం జరిగింది. దాని ప్రకారం మేము ఒక కార్యాచరణ ఏంటంటే, పోలీసు వారు ఎలక్షన్ కౌంటింగ్ డే ఇంతకుముందు మనకి సంఘటనలు కొన్ని జరిగి ఉన్నాయి. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ కోసం స్టేషన్ వైజ్గా పికెట్లు, సమస్యాత్మక గ్రామాలు కానీ సమస్యాత్మక ప్రాంతాలు కానీ పికెట్లు ఐడెంటిఫై జరిగింది. ఐడెంటిఫికేషన్లో ఏ గ్రేడు, బి గ్రేడు అంటే ఎంతమంది ఉండాలి అక్కడ, ఆ పికెట్ పాయింట్ ఆఫ్లో ఎంతమంది ఉండాలి, దాంతోపాటు మొబైల్ పార్టీలు స్టేషన్ పరిధిలో ఎన్ని మొబైల్ పార్టీలు ఉండాలా, దానికి ఎంతమందిని పెట్టి ఏరియా ఎవరెవరు ఏ ఏరియా అంతా కవర్ చేసుకోవాలా. తర్వాత క్యూఆర్టీలు, క్యూఆర్టీ అంటే ఎస్ఐలు అవుతారు, SI QRT, CI QRT, DSP QRT. వీటిని ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలుగా విభజించి సెక్టార్లుగా విభజించి మనం లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి మనం ఏం యాక్షన్ తీసుకోవాలా. అందరి దగ్గర వీడియోగ్రాఫర్లు ఉంటాయి. ఏమాత్రం ఎలక్షన్ అఫెన్స్లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి షీట్లు కూడా ఓపెన్ చేయబడుతుందని చెప్పి తెలియపరచమైంది. కొంతమందికి ఎలక్షన్ కేసులో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి ఇప్పుడు మా దగ్గర లిస్ట్ అడిగారు, ఎలక్షన్ కమిషనే అడిగింది. ఆ కేసులు వాళ్ళ మీద కూడా వెరిఫై చేస్తున్నారు. వాళ్ళు ఎవరి మీద షీట్లు ఓపెన్ చేయమంటారో మనమైతే వాళ్ళ సంఘటన ఏం జరిగింది అది రాసి పంపించమంటే పంపించారు. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసేవారు అందరూ. దాని ప్రకారం షీట్లు కూడా ఓపెన్ చేయబడుతుంది, ఓపెన్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే ఆవేశంగా వాళ్ళు రాజకీయం కోసం కొట్టుకున్నారని మన చిల్లకూరులో చూస్తున్నాం మనం, వాళ్ళ స్వార్థం కోసం కొట్టుకున్నారని కూడా వెరిఫై చేసి వాళ్ళు ఎవరెవరు దానికి కాంపిటెంట్, ఎవరు దానికి పెట్రోల్ ఎవరు చల్లారు, డీజిల్ ఎవరు చల్లారు, వాళ్ళకి షీట్లు ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది ఇక్కడ. అట్లానే ఇక ఫర్దర్గా కూడా ఎవరైనా కానీ కేసులు ఇరుక్కుంటే గ్యారెంటీగా నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరుగుతుంది. బెయిలబుల్ కాదు, non bailable case guarantee remand పంపించడం జరుగుతుంది. ఎవరైనా కానీ తోక జాడిస్తే వారి మీద తీవ్రంగా కఠినమైన చర్య తీసుకోబడడం అని చెప్పి మాకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి మా ఎస్పీ గారి దగ్గర నుంచి కూడా ఇన్స్ట్రక్షన్ వచ్చిన ప్రకారం ఇది ఒకటి. విజయోత్సవ ర్యాలీలు రద్దు, అది పైనుంచే ఇచ్చారు. ప్లస్ మనకి కలెక్టర్ గారి ఉత్తర్వుల ప్రకారం కూడా మనకి ఎలాంటి ఫైర్ క్రాకర్స్ కాల్చకూడదు ఆ రోజు at the time of counting day.
144 ఉంది ఆ రోజు. ఇష్టం వచ్చినట్టు మేము మీటింగ్ పెట్టుకుంటాం, గుంపులు కొడతాం అంటే గ్యారంటీ కేసు వస్తుంది. Violation of government official orders అనే మాట ఒక సెక్షన్ వస్తుంది. దాని ప్రకారం వీడియోల ప్రకారం గ్యారంటీగా తర్వాత అన్ని కేసులు పెడతారు, మొత్తం ఏ ఊరిని వదలరు. అందువల్ల మనకి ఎలక్షన్ కౌంటింగ్ డే ఏం చేయాలని మీకు చెప్పాను క్లియర్గా. కౌంటింగ్ డే అప్పుడు మనం మొబైల్ పార్టీలు వేసుకుంటాము, క్యూఆర్టీ టీములు ఉంటాయి, అలాగే స్పెషల్ పార్టీలు కూడా వస్తారు ఇక్కడికి. మనందరం ఎక్కడెక్కడ మొబైల్ సమస్యాత్మక గ్రామాలు ఉన్నా అక్కడ కూడా మనం పికెట్లు వేసుకుంటాము, మొబైల్ పార్టీలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా మనకి తోక జాడితే విజయోత్సవ ర్యాలీలు చేస్తే మనకి గ్యారంటీగా జాడిస్తే మనకి వారి మీద యాక్షన్ తీసుకోబడి జరుగుతుంది. క్యాండిడేట్లు అంతా అక్కడ కౌంటింగ్ దగ్గర ఉంటారు, ఇక్కడ చేసేవాళ్ళంతా వాళ్ళ అసోసియేట్స్ ఉంటారు. ఇక్కడ కొంచెం వాళ్ళు కొంచెం తోకలు జాడిస్తే మనకి ఆ తోకలు కట్ చేయడం జరుగుతుందని చెప్పి ఆ వార్నింగ్ ఇస్తున్నాం అందరికీ. మిగతా వాళ్ళ జోలికి ఏం బాగు, మంచి ప్రజలు అందరూ 95% మంచి వాళ్ళు, 98% మంచి వాళ్ళు ఉంటారు. 1 or 2% ఉంటారు కొంచెం రెచ్చగొట్టేవాళ్ళు. వాడు దాన్ని క్యాష్ చేసుకుని ఏదో ఒక విధంగా కేసులు అవతల ఇరికిచ్చేసి దాని అవతల దాన్ని క్యాష్ చేసుకుందాం ఉద్దేశంతో వాళ్ళ పేర్లు చెప్పి వీళ్ళ పేర్లు చెప్పి తీసుకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది ఇక్కడ. ఆ బ్యాచ్ని మనం కంట్రోల్ చేసుకోవాలి. వాళ్ళు చేసుకోకపోతే మనకి లీడర్లు కూడా ఇబ్బంది పడతారు, ఏ లీడర్ అయినా కానీ. లీడర్లు కూడా వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటి, వాళ్ళు పక్కన వచ్చి వాళ్ళ ముందు యాక్షన్ చేస్తున్నారంటే ఆ యాక్షన్ ఎందుకు చేస్తున్నారా, వాళ్ళ స్వార్థం కోసం చేస్తున్నారా, నిజంగా వాళ్ళ కోసం చేస్తున్నారా, లేకపోతే సొసైటీ కోసం చేస్తున్నారా తెలుసుకొని ప్రవర్తిస్తే ఏ లీడర్ అయినా మంచిగా ఉంటుంది. లీడర్లకు కూడా చెప్పమని చెప్పారు, మా వాళ్ళు కూడా తెలియపరుస్తున్నారు అందరికీ. వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళ కార్యకర్తలకు కానీ ఏదైనా నిదానంగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళు చెప్పుకోవాల్సిన బాధ్యత వారికే ఉంటుంది. అది కూడా తెలియపరచమన్నారు. వాళ్ళకి మనం చెప్పుకోకపోతే అది వాళ్ళకే బాధ్యత వస్తుంది. 100% మనం విజయోత్సవాన్ని విజయం ఎవరైనా ప్రజాస్వామ్య దేశం, this is democratic country. ప్రజలు ఎటు ఎటు చేసుకుంటే వాళ్ళు గెలుస్తారు, అంతేగాని ఇక్కడ నేను గెలవాలని నువ్వు గెలాలంటే మన ఇద్దరు ఇష్టం కాదు. అది ప్రజల ఇష్టాన్ని మనం ఎవరు కాల తరలేము. This is democratic country, biggest democratic country. ఈ డెమోక్రసీని మనం సక్రమంగా అమలుపరుచుకొని దాంట్లో ఎంజాయ్ చేయాలి కానీ దాన్ని వక్ర మార్గంలో చేసుకుంటానంటే this is not acceptable by public. అది తెలుసుకోవాలి మనం అందరం. అందువల్ల ప్రజలకి, లీడర్లకి, కంటెస్టెడ్ క్యాండిడేట్లకి అందరికీ కూడా మేము తెలియపరిచే పరిస్థితి ఏంటంటే, మీ దగ్గర ఉన్న నేర చరిత్రను వారిని కూడా కౌంటింగ్ సెంటర్కి తీసుకుపోవద్దని కూడా పైనుంచి కూడా మాకు చెప్పడం జరిగింది. అది కూడా వాళ్ళకి తెలియపరుస్తారు. మేము క్యాండిడేట్స్ కూడా నేర చరిత్ర వారిని కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయొద్దని కూడా తెలియపరిచినారు. ట్రబుల్ మాంగర్స్ని కానీ గ్యారెంటీగా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాలి, వాళ్ళు వచ్చి కూర్చోవాలి ఇక్కడ, అంతే. అంతకుమించి వేరే ట్రబుల్ మేము చేస్తామంటే చూస్తా కూర్చోం పోలీసు. ఇక్కడ పోలీసు వాడు పోలీసు ఉద్యోగం చేయాలంతే. ఎవరికి వాళ్ళు ఎవరు చెప్పినట్టు వీళ్ళు చెప్పినట్టు ఎవరు చేయరు. ఇక్కడ పోలీసు వాళ్ళు పోలీసు ఉద్యోగం చేస్తే ఏం ప్రాబ్లం రావు, అది చేస్తాం తప్పనిసరిగా. మేము ఎలాంటి ప్రాబ్లం లేకుండా మేము 100% ప్రికాషన్ తీసుకుంటాము.